Everyone, welcome to Swathi Sai channel. ఈరోజు మనము బెల్లంతో జిలేబీలు క్రిస్పీ లాగా మెత్తపడకుండా ఉండాలని విత్ టిప్తో మనం చూసేద్దాం. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్, ఇక్కడ ఒక బౌల్లో one cup maida one cup maida తీసుకున్నామండి. సో మనకు క్రిస్పీలా రావడం కోసం బొంబాయి రవ్వ అంటారు కదా, మనం ఉప్మా రవ్వ చేసుకునే సన్న రవ్వ అంటారు కొన్ని ప్లేస్లలో. ఆ రవ్వని ఒక టేబుల్ స్పూన్ తీసుకొని ఇక్కడ కొంచెం సాల్ట్, ఒక పించ్ ఆఫ్ సాల్ట్, సాల్ట్ కొంచెం సాల్ట్ కొంచెం కలర్, ఫుడ్ కలర్, ఇక్కడ నేను ఆరెంజ్ కలర్ వేస్తున్నాను. ఇదంటే వేసి బాగా మిక్స్ చేద్దాం. మనం షుగర్ సిరప్ వేసినప్పుడు అది చల్లబడ్డాక ఆ సిరప్ అనేది చక్కెర పాకం అనేది కొంచెం మనకు క్రిస్టల్స్ లాగా అయిపోతుంది కదా, అలా అవ్వకుండా నాకు చిన్న టిప్తో చూ చూసుకుందాం ముందు ముందు. సో ఇక్కడ నేను కొంచెం నెయ్యి, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ నెయ్యి నెయ్యి ఎందుకు వేస్తున్నామంటే మెత్తగా స్మూత్గా రావడానికి కోసమని మనం నెయ్యి ఇక్కడ యూస్ చేస్తున్నాం. ఇక్కడ మనం మిక్స్ చేసుకున్నాక కొంచెం half tablespoon curd mix చేద్దాం. బాగా మిక్స్ చేయండి. కర్డ్ వల్ల కొంచెం టేస్టును తట్టు ఇంకో కొంచెం స్మూత్నెస్ వచ్చేస్తుంది అనమాట. అందుకని మనం కర్డ్ని ప్రిఫర్ చేస్తాం. కొంచెం పుల్లగా ఉన్న పెరుగు కూడా వర్కౌట్ అవుతుందండి. లైట్గా, మరీ అంత ఎక్కువగా పుల్లగా కాకుండా ఇంకా కొన్ని కొంచెంగా వాటర్ వేస్తూ మిక్స్ చేసుకుందాం. ఒకేసారి ఎక్కువ వాటర్ వేసేయద్దని ఇలా కొంచెం కొంచెంగా వాటర్ వేస్తూ మిక్స్ చేసుకోవాలి. బ్యాటర్ కన్సిస్టెన్సీ అనేది ఒకసారి చూద్దాం ఎలా వరకు ఎంతవరకు అనేది కొంచెం కొంచెం మీరు వాటర్ పోస్తూ మిక్స్ చేస్తూ ఉంటేనే మనకు తెలుస్తుంది. లేదంటే ఒకేసారి పోసిన లమ్స్ అనేవి ఉండిపోతాయి. చిన్న చిన్న ఉండల్లాగా ఉండిపోవడం వల్ల మనకి మనము ఆ జిలేబీ వేసేటప్పుడు కవర్లో పెట్టి వేస్తాం కదా, అది వేసేటప్పుడు ఆ షేప్ రాదనమాట. మధ్య లమ్స్ అలా ఉండడం వల్ల మనకి ఆ ఉండల వల్ల మనకి పర్ఫెక్ట్నెస్ రాదు. సో బాగా మిక్స్ చేయండి. కొంచెం కొంచెంగా వాటర్ వేస్తూనే మీరు ఆ కన్సిస్టెన్సీ వచ్చే వరకు మనం బాగా మిక్స్ చేసుకోవాలి. బాగా మిక్స్ చేయండి. చక్కెరతో జిలేబీలు కూడా బాగుంటాయి, బట్ ఏంటంటే అంత ప్రిఫరబుల్ కాదు అనిపిస్తుంది నాకు మాత్రం. సో మనకి ఇక్కడ మనం చేసే బెల్లంతో కాబట్టి టేస్ట్ టేస్ట్ ఉంటుంది, at the same time healthy కూడా. ఇక్కడ నేను పాత బెల్లాన్ని ప్రిఫర్ చేయమని మాత్రమే చెప్తాను. కొంచెం హెల్త్ కాన్షియస్ నేను కొంచెం చూసుకోవాలి అనిపిస్తుంది. సో అందుకనే పాత బెల్లాన్ని యూస్ చేస్తాను. ఏ రెసిపీలో చూడు మ్యాక్సిమం పాత బెల్లాన్ని యూస్ చేస్తాను. మీరు మార్కెట్కి వెళ్ళినప్పుడు పాత బెల్లాన్ని ఫస్ట్గా ప్రిఫర్ చేయండి. If not you can go further. కానీ చూసారు కదా, ఇలా మిక్స్ చేయడం వల్ల మనకి బ్యాటర్లో లమ్స్ లేకుండా ఉంటుంది. చూసారు, ఈ కన్సిస్టెన్సీ వచ్చే వరకు మనం చూసుకోవాలి. చూసారా, అలా జార విడుచుకునేలాగా వచ్చేయాలన్నమాట. సో మనకి ఎక్కడ మనము మన జిలేబీ వేసేటప్పుడు మనకి ఎక్కడ అడ్డు లేకుండా చూసుకునేలాగా ఉండాలి అంటే మాత్రం ఇలాంటి బ్యాటర్ మనకు ఇలాంటి కన్సిస్టెన్సీ వచ్చేలాగా మనం చూసుకోవాలి. బ్యాటర్ని బాగా మిక్స్ చేస్తున్నాను ఇంకా నేను.
పిల్లలు కూడా మనం మార్కెట్కి వెళ్ళినప్పుడు కానీ మనము బయటకు వెళ్ళినప్పుడు కానీ పిల్లలు చూసినప్పుడు ఖచ్చితంగా అడుగుతారు జిలేబీని. స్వీట్ ఎక్కువగా ఇష్టపడని వాళ్ళైనా కూడా జిలేబీ కొంచెమే తినడానికి ఇష్టపడతారు. సో అలాంటప్పుడు పిల్లలకి మనం హాలిడేస్ టైంలో అడిగిన వాళ్ళు అడగక ముందుకే మనం ఒక టైం ఫిక్స్ చేసుకొని ఇస్తూ ఉంటే వాళ్ళకి బయట ఫుడ్ తినాలి అని ఇంట్రెస్ట్ రాదు, అమ్మ చేస్తుంది ఎలాగని అనిపిస్తుంది. సో దానికన్నా వాళ్ళకి బయట తిన్న ఫుడ్ వల్ల ఏమేమి ఉంటాయి అన్ అన్హెల్తీయో చెప్తే ఆయిల్ కానివ్వండి, వాళ్ళు వాడే షుగర్ కానివ్వండి, ఏదైనా కవర్ కానివ్వండి, క్లాత్ కానివ్వండి చెప్తే పిల్లలు ఇంకోసం మనం బయట ఫుడ్ అడగరు.
ఎంత
బట్ అడిగినా కూడా మనం ఇంట్లో చేస్తాం కదా చెప్పగానే విన వింటారు కదా. సో అందుకని మనం హెల్తీ అని ప్రిఫర్ చేస్తాం బెటర్. సో ఇలా మనం బాగా మిక్స్ చేసుకొని ఈ కన్సిస్టెన్సీ వచ్చాక మిక్స్ చేసుకొని ఒక టెన్ మినిట్స్ పక్కన పెట్టేసేయండి. మార్నింగ్ కలిసి పెట్టేసాను అనుకోండి, ఈవినింగ్ ఈజీగా హాఫ్ అన్ ఈజీగా వేసుకోవచ్చు. ఇక్కడ నేను కొంచెం బేకింగ్ సోడా కూడా యాడ్ చేస్తున్నాను. ఇది సోడా మాత్రం నేను ఫైవ్ మినిట్స్ నానబెట్టేశాక తర్వాత తర్వాత ఫైవ్ మినిట్స్ తర్వాత నేను బేకింగ్ సోడా మిక్స్ చేస్తున్నాను. యాక్చువల్ వెంటనే కూడా వేసుకోవచ్చు, యాక్చువల్ మర్చిపోయాను. సో అందుకని నేను ఇప్పుడు ఫైవ్ మినిట్స్ తర్వాత బేకింగ్ సోడా వేసి మిక్స్ చేసి, కొంతమంది ఏంటంటే అలా టెన్ మినిట్స్ బాగా నానాక మనం జిలేబీ వేసుకున్న టైంలో బేకింగ్ సోడా యాడ్ చేసి వేసుకుంటారు. అది మీ ఇష్టం అండి, మీరు ఎప్పుడు వేసుకున్నా కూడా ఏం పర్లేదు. నేను ఒక నానాక ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత వేస్తాను, అంటే కొంచెంసేపు అయ్యాక అప్పుడు నేను ఇలాంటివి వేయడానికి ప్రిఫర్ చేస్తాను. ఒక ఇంకొక ఫైవ్ మినిట్స్ అలా పక్కన పెట్టేద్దాం. ఈలోపు మనము జాగరీ సిరప్ని రెడీ చేసుకుందాం. చూసి ఇక్కడ పాత బెల్లం వన్ కప్పు తీసుకున్నాను, హాఫ్ కప్పు వాటర్ ప్రిఫర్ చేశాను. సో బాగా మిక్స్ చేస్తూ ఉండండి. పాత బెల్లం కాబట్టి మీకు నల్లగా కనిపిస్తుంది చాలా, చూసారు కదా. అదే చక్కెర అయితే మనకు జిలేబీ పైన అక్కడక్కడ కలర్ అనేది తెలియకుండా ఉంటుంది చక్కెర వల్ల, ఎందుకంటే వైట్ కలర్లో ఉంటుంది కాబట్టి ఆ సిరప్ అంతా పీల్ చేసుకుంటుంది కాబట్టి మనకు తెలియదు. కానీ ఇక్కడ బెల్లంతో జిలేబీలు చేసేటప్పుడు మాత్రము జిలేబీకి పైన మనకు అక్కడక్కడ కనిపిస్తుంది బెల్లంతో చేశారా లేదా అనేది, దేనికి ప్రిఫర్ చేసి చేశారు అనేది తెలిసిపోతుంది. చూడ్డానికి కూడా టెక్స్చర్ బాగుంటుంది, తినేటప్పుడు ఇంకా అవసరంగా ఉంటుంది taste. That too healthy. Healthy కన్నా I don't say anything, healthy అంతే, అదొకటి అలా పెట్టాను అంతే. ఇంకా దానికి ఇంకేమైనా చెప్పాలి అంటే ఏం లేదు, హెల్తీ అంతే, that's it. So చూసారు కదా, పిల్లలకి కావాల్సిన రుచిగా ఉంటాయి, హెల్తీగా ఉంటాయి. సో ఇలా బాగా మిక్స్ చేస్తుండాలి, మనకు కొంచెం టైం పడుతుంది.
సో ఇలా పాకం మనకు కొంచెం చిక్కబడేలాగా చూసుకోవాలి.
ఒక పది
స్టిక్కీగా ఉంచే వరకు మనకు కావాలనుకుంటే ఇలా ఫింగర్ పెట్టేసి కొంచెం అద్ది చూడండి, మనకు స్టిక్కీగా అనిపిస్తే సరిపోతుంది. ఇప్పుడు మనం ఆఫ్ చేయొచ్చు. సో ఫ్లేమ్ ఆఫ్ చేసి పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు మనకి ఇక్కడ చూసారు కదా, కొంచెం ఇక్కడ నేను కలర్ కూడా యాడ్ చేస్తున్నానండి. లాస్ట్లో కొంచెం చిటికెడు కలర్ యాడ్ చేసి ఒకసారి మిక్స్ చేసుకుందాం. సో ఈ అంతలో మనకు ఆయిల్ కూడా హీట్ అయిపోయింది. సో ఇప్పుడు మనం ఇంత రెడీ చేసి పెట్టుకున్నట్టుగా ఒక కప్పులోకి మనం గ్లాస్ తీసుకొని మనకు మిల్క్ ప్యాకెట్ ఉంటుంది కానీ ఆ పాల ప్యాకెట్ కట్ చేసి గ్లాస్కి ఇలా తొడిగించినట్టుగా అన్ని వైపులాగా ఇట్లా ఫోల్డ్ చేసేసుకొని దాంట్లో కింద పడకుండా మనం మెల్లగా మనం ఇంతకుముందు నానబెట్టి పెట్టుకున్న బ్యాటర్ ఉంది కదా, దాన్ని ఇంకో టూ టు త్రీ పెద్ద ప్యా మిల్క్ ప్యాకెట్ అయితే ఫైవ్ స్పూన్స్ వరకు ఈజీగా వేసుకోవచ్చు మనం. ఇలా మనం మెల్లగా మిక్స్ చేసి పెట్టుకున్న బ్యాటర్ని వేసేసుకుందాం. చూసారా, సొంతగా వేసేసుకొని ప్యాక్ చేసుకోవడమే. ఇప్పుడు నాలుగు వైపుల నుంచి మనం ఈజీగా పైకి వచ్చేసుకుని దీన్ని టై చేయండి దేనితోనైనా, లేదంటే మనకి మార్కెట్లో అవైలబుల్గా ఉన్న క్లిప్స్ తీసుకొని పెట్టేసేయండి. ఒక వన్ సైడ్కి వచ్చేలా చూసుకొని ఇప్పుడు ఒక క్లిప్ పెట్టేస్తున్నాను టైట్గా. ఇలా పెట్టేసుకుని అరేంజ్ చేసుకున్నాక సిజర్ తీసుకొని చాలా చిన్న హోల్ చేయండి. పెద్ద హోల్ చేశారంటే జిలేబీల క్వాంటిటీ కూడా చాలా పెద్దగా వస్తుంది. అంత పెద్దగా చూడ్డానికి బాగుండదు. దట్టు మనకి సన్నగా రావాలి అనుకుంటే చాలా చిన్నగా కట్ చేయాలి. మనం ఆయిల్ హీట్ ఎక్కింది కదా చూసేసుకొని ఇప్పుడు కట్ సెట్ చేసుకుందాం. కొంచెం లూజ్గా అయిపోతే నేను మళ్ళీ ఒకసారి స్టిక్ చేస్తున్నాను. కొంచెం టైట్గానే పెడితేనే ఈజీగానే వస్తుంది. సో అందుకే కొంచెం టైట్గా పెట్టుకోవడం కోసం మళ్ళీ ఒకసారి సెట్ చేసుకుంటున్నాను. చూసే కొంచెం టైట్గా ఉంది మనకి, ఇప్పుడు ఈజీగా వస్తుంది. చాలా చిన్నగా కట్ చేసుకోండి హోల్ని. సో ఎందుకంటే మనం ఆయిల్ వేడి వేడి ఆయిల్ వేసరికి అది ఇంకొంచెం ఉబ్బినట్టుగా అవుతాయి కదా, సో అందుకని ఇప్పుడు మనం మెల్లగా వేసేసుకుందాం. సో ఒకసారి అలా వచ్చినా కూడా మనం వేస్తూ ఉంటే హ్యాండ్ ఫ్రీ అవుతుంది. స్టార్టింగ్లో ఒకటి అలా వచ్చినా కూడా పర్లేదు, మిగతా బాగా వస్తుంటాయి. చూసారా, ఈజీగా వచ్చేస్తాయి. సో మనకు కొంచెం ఆయిల్ హీట్ అయ్యాకనే ఇచ్చేస్తే ఈజీగా వచ్చేస్తాయి. సో అలా పెట్టే గ్లాసులో పెట్టేసుకుందాం, అంటే అంత కింద పడిపోతుంది కదా. చూడండి ఎంత బాగా వచ్చిందో. సో ఇలా ఈజీగానే వేగిపోతాయండి. సో ఇలా వెంటనే టూ సెకండ్స్ అలా పెట్టేసి మనం మనకు తెలిసిపోతుంది. టర్న్ చేస్తుంటే అది గట్టి పడినట్టుగా క్రిస్పీ లాగా అయినట్టుగా మనకు తెలుస్తుంది టర్న్ చేస్తుంటే. సో అలా మీకు అయింది అనిపించేగానే తీసేయచ్చు.
సో మనం తీసేసుకుందాం. తీసి మనం పక్కన పెట్టేసుకున్న పాకం ఉంది కదా, ఆ పాకంలో వేసుకోవడానికి రెడీ చేస్తున్నాను. మనకు ఇంతసేపు ఇది వేగేంతసేపు పాకం అనేది గట్టి పడకుండా ఉండడానికి మనం కొంచెం నిమ్మకాయ రసాన్ని కూడా మిక్స్ చేసుకోవాలి. సో అలా మిక్స్ చేసుకోవడం వల్ల ఏంటంటే పాకం గట్టి పడకుండా మనకి లూజ్గానే ఉంటుంది. అప్పుడు ఆ సిరప్ అనేది మనకు జిలేబీలకి ఈజీగా పట్టుకుంటుంది కదా, అందుకోసం మనం కొంచెం లెమన్ డ్రాప్స్ని యాడ్ చేయాలి. చూడండి ఎంత బాగా వచ్చాయో. సో డైరెక్ట్గా నేను అలా మనం పాకంలో ముంచేద్దాం. మన పాకం అనేది ఒక వెడల్ప ఒక వెడల్పుగా ఉన్న బౌల్ కాకుండా కొంచెం ఇదిగా ఉన్న లోతుగా ఉన్న తీసుకుంటే ఏంటంటే ఈజీగా మునుగుతాయి. సో మనం వేసుకున్న అన్నిటిని అలా పాకంలో ముంచేసుకొని ఒకసారి టర్న్ చేసి అలా వదిలేస్తే అవే అయిపోతాయి. ఆ సిరప్ అది పీల్చేసుకొని మనకు తెలిసిపోతుంది. సో వెంటనే అప్పుడు తీసేసి మనం సర్వ్ చేసుకుంటే బాగుంటాయి. సో మీకు నేను ఇంకొక ఇంకొక టర్న్ మనం వేసి చూద్దాం జిలేబీని. ఒకసారి పాకం పట్టిద్దామండి.
సెకండ్ రౌండ్ వేసిన జిలేబీస్ నేను పాకం పట్టిస్తున్నాను. అలా వదిలేసి మనం ఒక టూ సెకండ్స్ తర్వాత చూసేసుకుంటే కూడా మనకి బాగా పట్టేసి ఉంటుంది పాకం. కానీ వెంటనే సర్వ్ చేసుకోవాలనుకుంటాం కావాలి కాబట్టి నేను ఇలా స్పూన్తో వేస్తున్నాను. పాకాన్ని కొంచెం వెడల్పాంటి కాకుండా అట్లా లోతుగా ఉండే బౌల్స్ అయితే బెటర్, ఈజీగా డిప్ అయిపోతాయి మనకి. ఈ క్వాంటిటీకి ఇంత క్వాంటిటీ సిరప్ అయితే సరిపోతుంది మనకి. కానీ ఒకటి ఏంటంటే వెడల్పు కాకుండా మనము లోతు లాంటివి తీసుకుంటే దానివల్ల ఏంటంటే అది మనం ఇలా స్పూన్తో పోయే అవసరం అవసరం ఉండదన్నమాట.
సో ఇలా మిగతా బ్యాటర్ని కూడా చేసేసుకొని సర్వ్ చేసుకోవడమే.
సో.
ఇవండి మనం బెల్లంతో చేసిన జిలేబీలు. ఈ వీడియో మీకు అందరికి నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please subscribe my channel and share to this video to your friends and family members. And thank you for watching. And if you like the video, please click on the like button and thank you. ఒకటి మీకు తిని చూపిస్తున్నాను ఇక్కడ చూడండి ఎంత క్రిస్పీగా ఉందో, క్రిస్పీగా గ్లాసీగా. సో తింటే అసలు చక్కెరతో చేసిన దానికి దీనికి తేడా తెలియదండి, అంత టేస్టీగా ఉంటే అసలు ట్రై చేయండి, మీకు తప్పకుండా నచ్చుతుంది. And thank you for watching.